ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. AstroCulture ఛానల్కి స్వాగతం. ఈ రోజున మనము ఒక ప్రత్యేకమైన విషయం గురించి చెప్పుకోబోతున్నాను. ఈ రోజున చాలా విశేషాలు ఉన్నాయి. అదేమిటంటే మార్గశిర మాసంలో పౌర్ణమి రోజు విశేషమైనటువంటి పర్వదినం. ఈ రోజున మనకి లౌకిక dattatreya jayanti అంటే మనకి యాక్చువల్గా స్వామివారు పుట్టినటువంటిది మొన్న మనం జరుపుకున్నాం. dattatreya jayanti అయిపోయింది. 14వ తేదీ పౌర్ణమి సాయంత్రం సమయంలో, చతుర్దశి పౌర్ణమి సమయంలో దత్తుడు జన్మం జరిగింది, అది చేసుకున్నాం. లౌకికంగా అందరూ కూడా పౌర్ణిమని వినియోగించుకొని లౌకికమైనటువంటి dattatreya jayanti చేసుకుంటారు. ఈరోజు కూడా మనం datta jayantiని చేసుకోవచ్చు. ప్రతిరోజు దత్తుడిని స్మరణ చేసుకోవచ్చు. సర్వదరిద్రాలు పోతాయి మనకి దత్తుడిని స్మరిస్తే, సర్వపాపహరణం జరుగుతుంది. అలాగే మనకి ఈ రోజున ఇంకొక విశేషమైనటువంటి పండగ ఉంది. అది అన్నపూర్ణాదేవి జయంతి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. ఈరోజు ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ మనం భోజనం చేయడం. అలాగే ఈ రోజున విశేషంగా ఒకళ్ళకి ముగ్గురికి కనీసం అన్నం పెట్టండి, అద్భుతమైనటువంటి శుభయోగం కలుగుతుంది. నిజంగా చెప్పాలంటే మీ ఇంట్లో మీ 7 తరాల వారు అన్నానికి ఇబ్బంది లేకుండా ఉండగలిగేటువంటి శక్తిని ప్రసాదిస్తుంది ఈరోజు అన్నపూర్ణాదేవి జయంతిని మనం కనుక పూజిస్తే. అన్నపూర్ణాదేవిని పూజ అంటే ఏమిటండి? అమ్మవారిని పూజించడమే. ఆ అన్నపూర్ణాదేవిని స్మరణ చేసుకొని ఒక చేతిలో గంటె పట్టుకొని ఒక చేతిలో పాత్ర పట్టుకొని ఉంటుంది అమ్మవారు. అమ్మవారిని మనం పూజించి అన్నపూర్ణాదేవి అష్టోత్తరం చదువుకుంటే చాలు. ఈరోజు అన్నపూర్ణాదేవి అష్టోత్తరం చదవండి, ఒకళ్ళకి ఇద్దరికి ముగ్గురికి అన్నం పెట్టండి, తప్పకుండా మీకు క్షుద్బాధ లేకుండా ఉంటుంది, అంటే ఆకలి బాధ లేకుండా ఉంటుంది 7 తరాల వరకు. ఇదొక విశేషం. మూడవది, ఒకటేమో లౌకిక datta jayanti, రెండవది అన్నపూర్ణ జయంతి, దానివల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. అలాగే మూడవది ధను సంక్రమణం కూడా. ఈరోజు రాత్రి 10:11 ధనుర్మాసంలో సంక్రమణం, అంటే ధనుస్సు రాశిలోకి రవి రావడం, ధను సంక్రమణం. సరే, ఈ స్నానాలన్నీ కూడా రేపు చేయాలి మనం. స్నానాలన్నీ కూడా, సంక్రమణ స్నానాలన్నీ కూడా రేపు పొద్దున మనం చేయాలి. రేపు ఉదయం 5 గంటల నుంచి 12 గంటల మధ్య కాలంలో సంక్రమణ స్నానం చేయాలి. ఇక ఆ తర్వాత వచ్చేది మనకి మహత్తరమైనది మకర సంక్రమణం వచ్చే నెలలో వస్తుంది మనకి. అలాగే ఈ రోజున ఇంకొక విశేషం కూడా ఉంది. మార్గశిర మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి అంటే మనకి ఈ పౌర్ణమి విశిష్టత ఏంటంటే తప్పనిసరిగా మనకి సంతానం లేనివారు, అలాగే సంతాన సంబంధ దోషం ఎందుకు వస్తుంది అంటే జన్మజాతకంలో పంచమ స్థానంలో నవమ స్థానంలో రాహు కానీ కేతు కానీ ఉన్నప్పుడు సంతాన లోపం ఏర్పడుతుంది, దానివల్ల ఇబ్బందులు వస్తున్నాయి అన్న విషయం గుర్తుపెట్టుకోండి. అలాంటి వాళ్ళు సర్పదోషం ఉండడం అంటే వంశంలో ఎవరైనా పాములు చంపడం, సర్పదోషం ఉండడం వల్ల సంతాన నష్టం కలగడం, గర్భం రావడం పోవడం, గర్భం రావడం పోవడం. అలాగే కొంతమంది ఆడపిల్లలు 14-15 సంవత్సరాల వరకు రజస్వలు అవ్వకుండా ఉండడం, ఆ దోషాలు కూడా ఇదే. అలాగే కొంతమందికి పిల్లలు రజస్వలైన 5 నెలలకు 6 నెలలకు ఒకసారి మనకి రజస్వల అంటే ఇబ్బంది ఉండేటువంటి సమయం, అంటే ప్రతి మాసంలో వచ్చేటువంటి ఇబ్బంది సమయం అంటారు దాన్ని. మరి ఆ సమయంలో ఆలస్యం అవడం అంటే నెలసరి రావాలి, నెలసరి రాకుండా 5 నెలలకు ఒకసారి వస్తూ ఉంటుంది. అది కూడా కొంతవరకు సర్పదోష అంతే. సరే, డాక్టర్లు వచ్చేసి మీరు సరైన డైట్ లేకపోవడం వల్ల ఇలా వస్తుందండి, తల్లి జీన్స్ అలా వస్తాయని చెప్తూ ఉంటారు, అది వేరే విశేషం. అలాంటి వాళ్ళు ఈ రోజున మార్గశిర మాస పౌర్ణమి రోజున అంటే 15/12/2024 ఆ రోజు విశేషంగా ఆదివారం అయింది మనకి. కాబట్టి ఈ భానువాసరయుక్త పౌర్ణమి ఇంకా విశేష లాభాన్ని కలిగిస్తుంది. ఏదైనా మంత్రసిద్ధి కొరకు కూడా మన ఈ యొక్క వారాన్ని వాడుకోవచ్చు కూడా, ఏదైనా ఉపాసన కోసం ఈ యొక్క దీన్ని వాడుకోవచ్చు కూడా, మంత్రబలం కోసం కానీ, సంతానం కోసం కానీ, దత్తుడి అనుగ్రహం కోసం కానీ, క్షుద్బాధ లేకుండా ఆకలి దప్పిక లేకుండా ఉండడానికి మనకు అన్నపూర్ణ జయంతి కానీ, ఈ నాలుగు కలిసినటువంటి విశేషమైనటువంటి యోగం ఇది. కాబట్టి ఈ రోజున మనము ఏం చేయాలి ఈ సర్పదోషం ఉన్న వాళ్ళంటే, మనసులోనే కుక్కీ సుబ్రహ్మణ్య స్వామి కానీ, లేదా మనకి చిరుకలపేట దగ్గర నరసరావుపేట ఉన్నటువంటి ఆ యొక్క స్వామివారి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కానీ, మీ ఇంటికి దగ్గరగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయ సందర్శన కానీ, లేదా ఫలని కానీ ఇంకేదైనా తిరుత్తణి కానీ క్షేత్ర దర్శనం చేసినా తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుంది. సంతానం అవుతుంది, అనుకూల దాంపత్యం ఉంటుంది, ఆరోగ్య లాభం ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంకా విశేషంగా ఈ రోజున డబ్బు ఉంది, పితృదోషాలు ఎక్కువగా ఉన్నాయి జాతకంలో అన్నప్పుడు ఆశ్లేష బలి పూజ కనుక, ఈ ఆశ్లేష బలి పూజ కనుక మీరు చేస్తే అద్భుతమైనటువంటి శుభయోగాన్ని పొందుకుంటారు. అద్భుతమే, మీరు ఊహించినటువంటి విజయాన్ని పొందుకోవడం ఖాయం. కాబట్టి ఈ ఆశ్లేష బలి పూజ కూడా ఈ రోజున చేసినట్టయితే అద్భుతంగా ఉంటుంది. దానిని వాసుకి పూజ అంటారు. వాసుకి పూజ అనేది ఈరోజు చేస్తే మీకు చాలా మంచిది, అనుకూలంగా ఉంటుంది. మన జాతకంలో ఉన్నటువంటి కాలసర్పదోషం, సర్పదోషం, సంతాన దోషం, అలాగే మనకి పెద్దవాళ్ళైనటువంటి సర్పాల చంపడం దోషం, ఇవన్నీ కూడా పితృదోషంతో సహా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు ఖచ్చితంగా మీరు మీ ఇట్లాంటి దోషాలు ఉన్నవారు ఆశ్లేష బలి పూజ చేయండి. మీకు అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు, ఆనంద ఐశ్వర్యాలు పొందుకోవడం ఖాయమన్న విషయాన్ని గుర్తించండి. సర్వే జనా సుఖినో భవంతు. సత్సంతాన వైవాహిక జీవన ఆనంద సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. మరి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికీ 10 మందికి పంచే ప్రయత్నం చేయండి. నమస్కారాలతో శుభమస్తు.